నమస్తే. తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ పాలనతో రియల్టర్లు అలాగే పారిశ్రామికవేత్తలు విసిగి చెందారని, అందుకోసమే ఈ ప్రభుత్వాన్ని పడగొట్టానని, ఎమ్మెల్యేలు కొనుగోలు చేయాలని, ఎమ్మెల్యేలకు ఎంత ఖర్చైనా పర్లేదు మేము పెట్టుకుంటామని వారు అంటున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర దుమారాన్ని కూడా రేపుతున్నాయి. నిజంగానే బీఆర్ఎస్ ఇప్పుడున్న సర్కార్ను పడగొట్టబోతుందా అన్న చర్చ కూడా మళ్ళీ తెరపైకి వచ్చింది. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి బీఆర్ఎస్ పదే పదే యొక్క ప్రభుత్వం పడిపోతుంది, 6 నెలలు కూడా ఉండదు, 3 నెలలు కూడా ఉండదు, ఇక త్వరలో ఇక ముఖ్యమంత్రిని మార్చబోతున్నారని కూడా మొదటి నుండి కూడా ఆరోపణలు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యే స్థాయిలో ఒక వ్యక్తి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రధానంగా చర్చకు దారితీస్తున్నాయి. ఎందుకంటే ఆయన ఉపయోగించిన మాటల్లో రియల్టర్లు అలాగే పారిశ్రామికవేత్తలు అంటూ కూడా చెప్పడంతో ఎవరా పారిశ్రామికవేత్తలు, ఎవరా రియల్టర్లు అనే చర్చ కూడా తెరపైకి వస్తుంది. ఇక దీనిపై స్పందించిన కాంగ్రెస్ పార్టీ మాత్రం దీన్ని తీవ్రంగా మండిపడింది. ఇక ఆ వ్యాఖ్యలను తప్పకుండా సుమోటుగా తీసుకొని విచారణ చేపట్టాలి, దీని వెనుక ఎవరున్నారు, ప్రభుత్వానికి పడగొట్టడానికి మాత్రం బీఆర్ఎస్ కుట్ర పన్నుతుంది, ఈ కుట్రలో బీఆర్ఎస్ అధినేత kcr హస్తముందని కూడా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. దాని తర్వాత మంత్రి పొంగులేటి కూడా మాట్లాడుతూ కాంగ్రెస్ పాలన చూసి ఓర్వలేకనే ప్రభుత్వాన్ని పడగొట్టే ఒక కుట్ర జరుగుతుంది, దమ్ముంటే పడగొట్టండి, ఎంతమంది కొంటారో కొనండి, మేమేంతో చూసుకుంటాం, మీరేంతో చూపించండి అని కూడా చెప్పిన సందర్భం కనిపిస్తుంది. అంటే మొత్తానికి కొనుగోలు అంటే ప్రభుత్వం పడిపోతుంది అన్న వ్యాఖ్యలు కొంతకాలంగా జరుగుతున్నాయి. బీఆర్ఎస్ అలాగే bjp మాత్రం పరిపాటిగా ఒక రాజకీయ ప్రచార అస్త్రంగా మారిపోయిన వాతావరణం కొనసాగుతుంది. ఇక ఆ నేపథ్యంలో సాధారణంగా మాట్లాడినప్పటికీ ఒక పారిశ్రామికవేత్త అయ్యుండి అలాగే బీఆర్ఎస్ దుబ్బాక ఎమ్మెల్యే అయ్యుండి ప్రధానంగా రియల్టర్ల పేరు తీసుకురావడం, పారిశ్రామికవేత్తలు ఈ ప్రభుత్వ తీరు వల్ల విసుగు చెందారు, ఈ పాలన నచ్చట్లేదు, ప్రభుత్వాన్ని మార్చాలని కోరుకుంటున్నారు, ప్రభుత్వం మార్చాలంటే ఎమ్మెల్యేల బలం అవసరం, ఎంతమంది ఎమ్మెల్యేలు కావాలో చెప్పండి, ఎంతమంది కొంటారో కొనండి, వాళ్ళకి సంబంధించిన ఎన్ని కోట్లైనా పర్లేదు మేము చెల్లిస్తాం, ఈ ప్రభుత్వం మాకొద్దని చెప్తున్నారని కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద సంచలనంగా మారాయి. ఇదే సందర్భంలో దుబ్బాకలో ఓ సమావేశంలో పాల్గొన్న ఆ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ ప్రభుత్వం పట్ల కూడా అంతగా ఆసక్తి లేదు, చిన్న పిల్లల నుండి పెద్దల వరకు కూడా ఈ సర్కారు పనితీరు పట్ల కూడా ఆసక్తి లేదు, ఇంట్రెస్ట్ లేదు, ప్రభుత్వ పనితీరు పట్ల కూడా ఎవరూ సంతృప్తిగా లేరని ఆయన వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన నేపథ్యంలో ఇప్పుడుగా దీన్ని మాత్రం కాంగ్రెస్ సీరియస్గా తీసుకుంది. ఇక ఇది నిజంగా ఇప్పటి వరకు చేసిన వ్యాఖ్యలు వేరు, ఆయన పర్టికులర్గా చేసిన వ్యాఖ్యలు వేరు. నిజంగా ప్రభుత్వాన్ని కూల్చే ఒక పెద్ద కాన్స్పిరసీ జరుగుతుంది, దీని వెనుక ఉన్నది ఎవరో ఒక్కొక్కరిని నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉందని కూడా కాంగ్రెస్ ఎంపీ చామల అయితేంది, అలాగే ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అయితేంది, వరుసగా ఈ అంశాన్ని తీసుకుని మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా మాట్లాడుతూ దీని కుట్ర కోణం ఉంది, ఈ కుట్రను బయట తీయాల్సిన అవసరం ఉందని కూడా చెప్తున్న సందర్భం కనిపిస్తుంది. ఇక ప్రభుత్వం వచ్చిన కొత్తలో కూడా సీఎం revanth reddyకి ఇలాంటి సవాళ్ళు వచ్చాయి. ఈ సవాళ్ళు వచ్చిన నేపథ్యంలో ktr పదే పదే ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, ఒక 6 నెలలే ఉంటుందన్న చేసిన నేపథ్యంలో ఓ ఇంటర్వ్యూలో ఆయన పాల్గొన్నారు. ఆ ఇంటర్వ్యూలో అక్కడ అడిగిన ప్రశ్నకు మీ ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉంది, ఒక డజన్ మందిని వేరే పార్టీ వాళ్ళు తీసుకుంటే మీ ప్రభుత్వం కూలిపోతుందిగా, అప్పుడు ఏం చేస్తారు అన్న ప్రశ్న వచ్చినప్పుడు మాత్రం cm revanth reddy అప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు. ఆ ప్రయత్నం కనుక జరిగితే మాత్రం నేను జానారెడ్డి లాంటి మంచి వ్యక్తినైతే కాదు, అలాంటి ప్రయత్నం జరిగితే revanth reddy నేను ఎలాంటి వాడినో ఎంతటి దూరానికైనా వెళ్ళడానికైనా సిద్ధమవుతాను కూడా ఆయన చాలా స్పష్టమైన వార్నింగ్ కూడా ఇచ్చారు. అంటే ప్రభుత్వాన్ని పడగొట్టే ఆలోచన ఎదురు వ్యక్తి చేస్తున్నారంటే ఇక నా యొక్క విశ్వరూపం చూస్తారు, నేను ఎక్కడి వరకైనా వెళ్తానని కూడా అప్పుడు చెప్పి పెద్దగా సంచలనంగా మాట్లాడిన మాటలు కూడా అప్పట్లో ఈ వీడియో కూడా చాలా వైరల్ అయింది. ఇక తాజాగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో మరోసారి ఈ అంశం కూడా తెరపైకి వచ్చింది. ఇక దీనిపై bjp కూడా రియాక్ట్ అయింది. తెలంగాణ bjp రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం పడిపోవడానికి మాకు ఎలాంటి సంబంధం లేదు, మాకు అలాంటి ఆలోచన కూడా లేదు, కాంగ్రెస్ సర్కార్ 5 ఏళ్ళు పరిపాలన కొనసాగాలని కోరుకుంటున్నాము, తప్పకుండా 5 ఏళ్ళు కొనసాగాలి, మాకు ఎలాంటి పడగొట్టే ఉద్దేశం కనుక లేదు, బీఆర్ఎస్ వ్యాఖ్యలకు మేము స్పందించబోము, కాంగ్రెస్ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా వాళ్ళకున్న వ్యతిరేకత నేపథ్యంలో అసలు వాళ్ళు సున్నాకే పడిపోయే అవకాశం ఉంది, అంతగా వ్యతిరేకత ఉంది, మేమేమి మధ్యలో పడగొట్టాలనే ఆలోచన లేదని కూడా bjp చెప్పింది. ఇలా మొత్తానికి ఈ అంశంపై bjp రియాక్ట్ అయింది. ఇక బీఆర్ఎస్ నుండి ఆయన చేసిన వ్యాఖ్యల్ని ఇంత పెద్ద స్థాయిలో దీన్ని కాంగ్రెస్ మాత్రం చాలా సీరియస్గా తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇది కేవలం ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయ ఆరోపణలాగా చూస్తారా? ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు, ప్రభుత్వం పడిపోద్దని చెప్తున్నారు, ముఖ్యమంత్రి పడిపోతుందని చెప్తున్నారు, మంత్రివర్గంలోని మంత్రులను కూడా తీసేస్తున్నారని చెప్తున్నారు, కొత్త వ్యక్తి రాబోతున్నారని చెప్తున్నారు. ఇలాంటి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేసిన ఆరోపణల్ని రాజకీయ ఆరోపణలాగా చూస్తారా, లేకపోతే ఆయన పర్టికులర్గా ఒక పారిశ్రామికవేత్త కావడంతో అలాగే పారిశ్రామికవేత్తలు రియల్టర్లు ప్రభుత్వాన్ని పడగొట్టడానికి సిద్ధమవుతున్నట్టు చెప్తున్న వ్యాఖ్యల్ని చాలా సీరియస్గా తీసుకుంటారని మాత్రం ఒక క్వశ్చన్గా ఉంది. కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్న నేపథ్యంలో ఈ యొక్క అంశానికి ఇమ్మీడియట్గా వాళ్ళు రియాక్ట్ అయిన తీరుని బట్టి చూస్తే మాత్రం ఇక ఈ అంశాన్ని కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గా తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇది సీఎంకు తప్పకుండా ఈ విషయాన్ని తెలియజేస్తాం, తప్పకుండా మేము అందరం కూడా విజ్ఞప్తులు కూడా ఇస్తాం, దీనిపై కఠినంగా విచారణ జరగాల్సిన అవసరం ఉంది, దీని వెనుక పెద్ద ఒక రాజకీయ శక్తులు కూడా దాగి ఉన్నాయి. కేంద్రము కూడా దీని వెనుక ఉండే అవకాశం ఉంది. తెలంగాణలో ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. ఒకవైపు మీ ప్రజలతో ఎన్నికైన ప్రభుత్వాన్ని ఒకవైపు సంక్షేమం అందిస్తుంటే, ఒకవైపు సన్నబియ్యం అందిస్తుంటే దీన్ని ఓర్వలేక ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిజంగా ఈ యొక్క ప్రయత్నాలను మేము చీల్చివేసేలాగా అలాగే దీన్ని ఛేదించేలాగా మాత్రం తప్పకుండా విచారణ జరగాలని కూడా కాంగ్రెస్ పార్టీ నుండి ఇటు ఎంపీల నుండి అలాగే పార్టీ అధ్యక్షుడు కూడా దీనికి తప్పకుండా దీనికి చాలా స్పీడ్గా రియాక్ట్ అయ్యారు. మరి చూడాలి, బీఆర్ఎస్ నిజంగానే పడగొట్టడానికి అంత శక్తి ఉందా? పడగొట్టాల్సిన పరిస్థితి ఇప్పుడు బీఆర్ఎస్కు ఉందా? పడగొడితే ఉన్న పరిస్థితులు ఏంది? పడగొట్టబోతుంటే ప్రభుత్వం చూస్తూ కూర్చుంటుందా? ప్రభుత్వానికి అంత నిఘా వ్యవస్థ అంత వీక్గా ఉందా? ఇలాంటి ప్రశ్నలు కూడా వస్తున్నాయి నిజంగా. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో గతంలో కూడా పడగొట్టే నేపథ్యంలో కూడా కాంగ్రెస్ కాస్త జాగ్రత్త పడి కూడా అప్పుడున్న పరిస్థితుల్లో ఫిరాయింపులు ప్రోత్సహించింది. ఇక స్థిరంగా ఉన్న నేపథ్యంలో తాజాగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో మాత్రం ఒక దుమారం అయితే రేగుతుంది. ఈ ప్రభుత్వము ఉంటుందా ఉండదా అన్న ఒక చర్చ వచ్చిన నేపథ్యంలో నిజంగా ఎమ్మెల్యే మాటల్ని రాజకీయ ఆరోపణలు తీసుకుంటారా? ఆయనపై విచారణ చేపడతారా? విచారణ చేపట్టే నేపథ్యంలో ఎవరైనా పేర్లు వస్తే మరి దానిపై ఏం చేయబోతున్నారు? లేకపోతే ఎప్పటిలాగానే కొంతకాలం విచారణ చేసి మళ్ళీ వెనక్కి తీసుకుంటారా? చూడాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ దుబ్బాక బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వం పడగొట్టబోవడానికి రియల్టర్లు, పారిశ్రామికవేత్తలు సిద్ధమవుతున్నారు. ఎమ్మెల్యేలని ఎంత ఖర్చైనా పర్లేదు, ఎంత మందైనా పర్లేదు, వాళ్ళు కొనుగోలు చేయండి, కాంగ్రెస్ సర్కార్ని పడగొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము, మీరు సహకరించాలంటూ వాళ్ళు అంటున్న సందర్భాన్ని ఆయన చెప్పడంతో తెలంగాణ రాజకీయాల్లో దుమారం అయితే రేగుతుంది. మరి చూడాలి ఈ అంశం ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎటువైపు మల్లుతుంది, ఈ నేపథ్యంలో సర్కారు ఏం చేయబోతుంది, బీఆర్ఎస్ దీనికి ఎలాంటి ఆన్సర్ చెప్పబోతుందో తెలియాలంటే మాత్రం మరికొద్ది రోజుల్లో మాత్రం దీనికి ఒక స్పష్టమైన సమాధానం అయితే రాబోతుంది.